ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ మొదటి విడత 5,000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా మీ యొక్క పూర్తి స్టేటస్ని ఇక్కడ నేను చెప్పిన విధంగా చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, రైతు యొక్క ఈకేవైసీ, అదేవిధంగా ఎలిజిబుల్ లిస్ట్లోని మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది చాలా చక్కగా మనమైతే తెలుసుకోవచ్చును. దాని కొరకై గవర్నమెంట్ నుండి మనకు వచ్చిన వాట్సాప్ నెంబర్ ద్వారా చాలా సింపుల్గా మన పూర్తి వివరాలను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనమైతే తెలుసుకునే అవకాశం అయితే ఉంది. గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్లోని హాయ్ అని టైప్ చేసి సెండ్ చేయండి. సెండ్ చేసిన వెంటనే మనకి సేవను ఎంచుకోండి అనేసి రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతు తన యొక్క డీటెయిల్స్ అనేది చెక్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు కాబట్టి అన్నదాత సుఖీభవ అనేసి ఇవ్వండి. స్థితిని ఇక్కడ వివరించండి అనేసి మనకైతే చూపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి మనకి కింద కనిపిస్తుంది. రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏ రైతులైతే మీ యొక్క పూర్తి వివరాలు అనేది ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత గవర్నమెంట్కి మనం అనేది మెసేజ్ పంపించగానే గవర్నమెంట్ నుండి చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆ రైతు యొక్క పూర్తి వివరాలు అనేది చాలా చక్కగా మనకి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నేనైతే పంపించడం జరిగింది. నాకైతే చాలా చక్కగా డీటెయిల్స్ అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మీకు చూపిస్తాను. ప్రతి రైతు కూడాను చాలా చక్కగా ఈ విధంగా మాత్రమే మీరైతే మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ని అయితే చెక్ చేసుకోండి. స్టార్టింగ్లో మనకి చూసుకున్నట్టయితే చూడండి, మర్రి కామేశ్వరరావు, వైఫ్ ఆఫ్ జయమ్మ, ఆధార్ నెంబర్, పార్వతీపురం మన్యం, సాలూరు, సురాపాడు, ఎలిజిబుల్, ఈకేవైసీ కంప్లీటెడ్ రిమార్క్స్ ద్వారా. ఈ విధంగా ఉన్న రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు మొదటి విడత డబ్బులు అనేది ప్రభుత్వం నుండి రిలీజ్ చేసిన వెంటనే రైతు యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చాలా నీట్గా చక్కగా డబ్బులు అనేది పడతాయి. ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులు ముందుగా ఇలాంటి అప్డేట్స్ అనేది తెలుసుకొని ఏదైనా ఏమైనా పొరపాట్స్ ఉంటే ఖచ్చితంగా గ్రీవెన్సీలో అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకు చాలా చక్కగా ఈ వీడియోలోని ఒక అప్డేట్ అనేది తెలిసిందనేసి నేనైతే అనుకుంటున్నా.
సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ విధంగా చాలా నీట్గా, చక్కగా మీ యొక్క స్టేటస్ని అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చక్కటి వీడియోస్ నా ఛానల్ ద్వారా ప్రతి రైతు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే పడుతుంది. దీనికి ఉదాహరణ లాస్ట్లో మీరు చూడండి, రిమార్క్స్ ద్వారా "Below beneficiary is ineligible in your family." So friends, మీ ఫ్యామిలీలోని ఒకరికి మాత్రమే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది పడుతుంది అని చాలా నీట్గా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులోని ఎంతమందికి పట్టా కలిగి ఉన్నా, అంటే పొలం పట్టాలు అనేది కలిగి ఉన్న ఒక్కరికి మాత్రమే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, రైతు ముందుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యి ఉందా లేదా, దీనికి సంబంధించిన, ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ అనేది నేను చెప్పిన విధంగా ఈ విధంగా మీరైతే చెక్ చేసుకునే బాధ్యత రైతులదే. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.